కుండంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? శుభం, అది పడిపోయింది అనుకో.
చైన్ వస్తుంది అమ్మ, అదొక ఇది టెంపుల్ చూసుకుని ఆ background. Welcome back to my channel, this is Shubham Bunty. So guys, వాళ్ళ టాపిక్ ఏంటంటే దసరా అయితే వస్తుంది గాయస్. ఇక్కడ మా ఇంటి దగ్గర రామ్ తీర్థ్ అని చెప్పేసి ఒకటి చిన్న టెంపుల్ ఉంది, శివుని టెంపుల్. సో మంచిగా అనిపిస్తుంది గాయస్, చాలా పాత టెంపుల్ అంట. సో దీన్ని చిన్నప్పటికి చూస్తున్నా టెంపుల్ని. ఇవాళ ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే గాయస్, నేను పోయి జర పెయింటింగ్ మీటింగ్ చేద్దాం అనుకుంటున్నా, దేవుని పనే కదా. సో పెయింటింగ్ అయితే చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినాం నేను మా చెల్లె. సో దీనికి వచ్చేసి ఏంటంటే గాయస్, మాకు నేను అంటే ఇక నా ఒక్కనే పైసలు ఎందుకు అని చెప్పేసి నేను ఏం చేసిన అంటే మా ఫ్రెండ్స్ అయితే నేను చందా వసూలు లెక్క అడిగినా అన్నట్టు. సో ఏదో అట్లా అడగాలి గాయస్, ఇక తప్పదు, దేవుని పని అయినా ఎవడు ఫీల్ కాడు. సో మనీషా అని చెప్పేసి ఒక అమ్మాయి ఉంది నా ఫ్రెండ్, ఎన్ఎస్ఎస్సిలో నేను ఎన్ఎస్ఎస్సిలో గ్రాఫిక్ డిజైనింగ్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ అన్నట్టు. సో ఆమె కొంత అమౌంట్ కాంట్రిబ్యూషన్ చేసింది. సో దాని తర్వాత ఇంకా సంధ్య అని చెప్పేసి నా బీటెక్ ఫ్రెండ్, ఆమె కొంత అమౌంట్ అయితే నాకు సెండ్ చేసింది గాయస్. సో మిగతా అమౌంట్ నేను మా డాడీ మా చెల్లి కట్టి వేసేసుకున్నాము. వేసేసుకొని ఒక ప్రైమర్ గిట్లా తీసుకొని ఒక నాలుగైదు కలర్లు తీసుకున్నాము. సో మనం వ్లాగ్ అయితే అంటే మీరు చూడండి, పెయింటింగ్ మొత్తం చూపిస్తాను నేను ఎట్లా పెయింట్ చేస్తానో, ఏ కలర్ వేస్తానో. సో వ్లాగ్ అయితే ఎంజాయ్ చేయండి గాయస్, వ్లాగ్ అయితే మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. సో రెడీ అయిపోదాం మనం, పోయి పెయింట్ అయితే తీసుకుందాం గాయస్. ఆల్రెడీ నేను పెయింట్లు గిట్లా అన్ని తెచ్చి పెట్టేసుకున్నా. సో డైరెక్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసిన. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇంకోండి డాడీ అయితే కలర్ గిట్లా మొత్తం మిక్స్ చేసేసిండు. మా అమ్మ చాయ్ పెట్టింది నాకు, ఇప్పుడే చాయ్ అయినా అందరం చాయ్ తాగుతున్నాం. సో కొంచెం ఏంటంటే దసరా గాయస్, ఇప్పుడు మాకు పండగ లేదు ఎట్లయినా, కాకపోతే కొంచెం సాఫ్ సఫ్ అయితే ఉండాలి. ఎందుకంటే పండగ లేకపోయినా కూడా మమ్మీ ఏమంటుందంటే ఒక పొద్దు ఉందాం రా, అసలు మనం దసరా మాకు పెద్ద పండగ దసరా. సో ఏంటంటే ఒక ఒక్క పొద్దు ఉండాలని చెప్పేసి ఒక్క పొద్దు ఉన్నా కూడా ఏంటంటే గ్యాస్ మొత్తం సాఫ్ సఫరా మొత్తం క్లీన్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అంటే బట్టకు ఒక చిన్న గుడ్డ ముక్క కూడా ఉండద్దు గ్యాస్. సో అట్లా క్లీన్ చేయాల్సి వస్తుంది మాకు. సో క్లీన్ అయితే చేసేసినాము, ఒక నైంటీ పర్సెంట్ అయితే వర్క్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మనం వెంటనే కలర్లు అయితే మిక్స్ చేసింది మా డాడీ, చూసుకోవచ్చు గ్యాస్ మీరు. పోయి డైరెక్ట్ వీడియో స్టార్ట్ చేస్తాను నేను, చలో. సో గైస్ చూసుకోవచ్చు, మేమైతే పోతున్నాం డబ్బాలు తీసుకొని, ప్లేసులు తీసుకొని, మా డాడీ పెయింట్ తీసుకొని పోతున్నాడు. అయితే చూసింటే చూపిస్తాను నేను, దాదా తొందరగా. సో గైస్ మీరు చూసుకోవచ్చు, మా ఇంటికాడ నుంచి ఒక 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 నిమిషం నడిస్తే గుడి వచ్చేసి, అది గుడి గైస్. ఇప్పుడు మనం పోయి దాన్నే పెయింట్ చేస్తున్నాం. ఇది అది చూపి ఒకసారి.
ఓకే చూసుకున్నారు కదా గుడి, ఇదే గుడి చూసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని పెయింట్ చేసేసి చుట్టుపక్కల సరౌండింగ్స్ ఏమేమి ఉన్నాయి అంటే దాన్ని పెయింట్ చేసి చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ అన్నీ క్లీన్ చేద్దాం. ఫస్ట్ అయితే పైకి పెయింట్ వేస్తారు, గోల్డ్ పెయింట్ ఇట్లా. పాప గోల్డ్ అన్నా తుమ్మి
नहीं
ఇది గోల్డ్ అంటారు. ఇది టెంపుల్ చూసుకుని ఆ బ్యాక్గ్రౌండ్ ఎట్లుందో టెంపుల్. సో కలర్ అయితే చేద్దాం మనం రండి. ఇది అంటే బిఫోర్ ఆఫ్టర్ కూడా పెడదాం, అంటే కలర్ అయిన తర్వాత ఎట్లుందో చూసుకుందాం గైస్. గైస్ చూసుకోవచ్చు మీరు ఎంత చెత్త ఉందో, ఇది కూడా క్లీన్ చేయాలి ఇప్పుడు మనం. ఇంకా కూడా ठीक है काका, हाँ ओ ठीक है ठीक है. సో గైస్ చూడొచ్చు మనం పెయింట్ అయితే చేస్తున్నా గోల్డెన్ కలర్ దానికి గోపురానికి.
पूरा ब्लैक है.
బ్లాక్ తిరిగి సరిపోద్ది.
శుభం
మీరు చూసుకోవచ్చు గోపురానికి పెయింట్ వేసేసిన. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఉంది, అది కూడా కంప్లీట్ చేసిన తర్వాత లోపల వేసుకుందాము. చుట్టుపక్కల కూడా వేసుకోవాల్సి వస్తుంది పెయింట్. సో ఇది చూసుకోవచ్చు మీరు. సో అప్పటిదాకా మా చెల్లె వీడియో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తారు కదా, చూడండి మీరు.
శుభం ఎంతవరకు అయింది పెయింటింగ్?
అవుతుంది. సో గైస్ మీరు చూసుకోవచ్చు పైన పైన గోపురానికి అయితే కట్టే అది గోల్డెన్ కలర్ కట్టేసిన అంటే కొట్టేసాము. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైన మొత్తం ఎంతలో పెయింటింగ్ అయిపోయింది. ఇది వెనకాల ఒక సైడ్ ఉంది, పక్కన అటు సైడ్ ఒకటి ఉంది. దాని తర్వాత లోపలికి వెళ్ళిపోయి లోపల కొట్టేసుకున్నాం. దాని తర్వాత బార్డర్ అయితే కొడదాం. తర్వాత తర్వాత బార్డర్ ఉంది, తర్వాత కడిగితే కడుగుతాం, లేకపోతే చూద్దాం. అప్పటిదాకైతే మీరు కంటిన్యూ చేయండి గైస్ వీడియో.
సో గాయస్ ఏంటంటే గ్రీన్ కలర్ బార్డర్ కనిపిస్తుంది కదా మీకు. సో ఈ బార్డర్ బార్డర్ అంటే ఇక్కడ నుంచి వేరే కలర్ కొడతా, అంటే చాక్లెట్ కలర్ కలర్ అయినా లేకపోతే ఒక బ్రౌన్ కలర్ అయినా కొడదాం అనుకుంటున్నా. మంచిగా అనిపిస్తుంది, ఓల్డ్ ఏజ్ లుక్ అనిపిస్తుంది, అంటే వింటేజ్ లుక్ అనిపిస్తుంది.
వింటేజ్.
సో అందుకనే రప్పరప్ప కొట్టేద్దాం కదా, అయిపోయింది. నేను డాడీ ప్రీతి ఇద్దరం కలిసి కొట్టినాం, మా ముగ్గురం కలిసి కొట్టినాం. సో తొందరగా అయిపోతుంది. టైం ఎంత అవుతుంది Preethi?
Three thirty.
So guys twelve థర్టీకి ఏమో స్టార్ట్ పెట్టాం, ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. అంటే ఎన్ని అవర్స్ అయినాయి ప్రీతి? ఓ టూ అవర్స్ కావచ్చు. Twelve one two three hours guys, three hours three hours నుంచి కొడుతున్నాం. అంటే మేము క్లీనింగ్ కూడా చేసినాం, నల్ల నల్లగా ఉండే వర్షం పడి. సో అందుకని కొంచెం క్లీనింగ్ కూడా చేసినాం. క్లీనింగ్ చేయడానికి టైం లేట్ అయ్యి కొంచెం లేట్ అయింది. సో గైస్ ఇది కంప్లీట్ అయిపోయింది, ఇంకో చూసుకోవచ్చు మీరు ఎంత కంప్లీట్ అయిందో. సో ఇంకోటి ఏంటంటే లోపల ఒకటి కలర్ చేసేస్తే అయిపోతుంది గైస్. దాని తర్వాత చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియా క్లీన్ చేసే చేస్తా, లేకపోతే రేపు పొద్దున్న చూసుకుంటుంది. ఇప్పటికైతే కలరింగ్ పెయింటింగ్ వర్క్ అయితే ఫినిష్ చేద్దాం గైస్. సో గైస్ మీరు చూసుకోవచ్చు ఇక్కడ బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ కొట్టేస్తున్నాం. మంచిగానే ఉంది గైస్, మంచిగా కనిపిస్తుంది బ్రౌన్ కలర్.
శుభం, అది పడిపోయింది అనుకో. పప్ప ఫస్ట్ చెప్పారు. హాయ్ శుభం, ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేస్తారా? ఇదేంటిది?
కుండం
కుండంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
లోపల నుంచి అరేంజ్ చేస్తాం.
సో గైస్ ఇంటికి వచ్చిన, ఎందుకంటే మీకు ఆరెంజ్ కలర్ కనిపిస్తుందిగా. సో ఆరెంజ్ కలర్ వచ్చేసి ముందట గేట్కి అయితే పెడతాను నేను, ఆ దేవుని గేట్ దగ్గర. సో అందుకని వచ్చేసి ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు పెట్టేసి గేట్కి అయితే పెడదాం పోయి. ఆరెంజ్ కలర్ ఎందుకంటే అదే కలర్ కనిపిస్తుంది దేవుంది కదా, కొంచెం వైబ్ చేంజ్ ఉంటుంది ఆరెంజ్ కలర్ పెడితే. సో కొంచెం ఇంకోండి ఆరెంజ్ కలర్ పెట్టేద్దాం పాండి. సో గైస్ చూడొచ్చు మీరు ఆరెంజ్ కలర్ కొడుతుందని చెప్పిన దర్వాజా కొంటే ఎంట్రీ అంటే లోపల ఎంట్రెన్స్ ఇది. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కొట్టేద్దాం. అంటే అడ్డతిడ్డంగా వస్తుంది, కాకపోతే కొంచెం కవరింగ్ మళ్ళీ పెయింట్ కొట్టేద్దాం. కానీ ఎట్లా ఎట్లుందో కమెంట్ పెట్టండి గైస్.
నీకు కొట్టడం రావట్లేదని చెప్పు.
సో మీరు చూడొచ్చు మన హనుమంతుడు ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు చేస్తున్నా అంటే పెయింట్ ఏం లేదు గైస్, మొత్తం పడి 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 ఏమవుతుందంటే ఇగో ఇట్లా పొర పొర ఉందిగా, ఇట్లా పొరలు వస్తుంటాయి. సో ఏంటంటే మనం దీంతో ఇట్లా కొంచెం ఇట్లా అన్నం అనుకోండి, ఆ చెత్త మొత్తం వెళ్ళిపోతుంది. నమ్మకం చూపి ఆ చెత్త మొత్తం వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో సో గైస్ కట్ చేద్దాం, ఆ చెత్త మొత్తం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే పెయింట్ అయితే మంచిగా కొడుతుంది, అంటే పెయింట్ మంచిగా కూర్చుంటుంది గైస్. సో అందుకనే దీంతో చేస్తున్నాను నేను. అంటే గట్టిగా వస్తుంది, నార్మల్ పై పైన చేస్తున్నాను గైస్ నేను. గైస్ ఏంటంటే కొంచెం కలర్ కొట్టినాము, ఎండ కూడా అంటే సన్సెట్ కూడా అవుతుంది, రాత్రి అయితే లోపల లైట్ లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం ఏడాకా అవుతుందో ఆడాక చేద్దాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వెనకాల చూసుకోవచ్చు అంకుల్ చెట్లు విక్కుతున్నాడు, మా డాడీ లోపల కనిపిస్తున్నాడుగా, లోపల పెయింట్ అవుతుంది అంటే పెయింట్ కొడుతున్నాడు. మా చెల్లి వచ్చేసి కొంచెం అటు ఇటు సరౌండింగ్స్ అయితే క్లీన్ చెప్తుంది క్లీన్ చేస్తుంది, చూసుకోవచ్చు మీరు. సో ఏడుదాకా అయితే ఆడదాకా చేస్తా గైస్ నేను వీడియో ఒక్క ఏమో. సో గైస్ ఏడు దాకా అయితే వీడియో ఆడదాకా చేస్తా. ఇంకోటి ఏంటంటే అయిపోయిన తర్వాత మొత్తం చూపిస్తాను నేను, కొన్ని కొన్ని క్లిప్స్ స్కిప్ అంటే స్కిప్ చేస్తా.
చూసుకోవచ్చు నైట్ అయితే అయిపోయింది మొత్తం. సో ఇది లింగం రేపు దీనికి కొంచెం రబ్బింగ్ చేసేసి బ్లాక్ పెయింట్ అయితే వేసేద్దాం. లోపల మొత్తం డాడీ కొట్టేసింది గాయస్. ఇది మొత్తం చూసుకోవచ్చు లోపల మీరు రిసార్ట్ వస్తుంది లోపల కదా. సో ఇది గ్యాస్ గుడి మాది. దీనికి కొంచెం బార్డర్ ఆరెంజ్ కలర్ కొడతా, మిగతా మొత్తం పైన అయితే పెయింట్ అయిపోయింది గ్యాస్. మిగతా అంటే రేపు నైట్ అయిపోయింది, రేపు చేసేద్దాం. లైట్ కూడా లేదు, సో ఇది లైట్ ఉన్నా పని చేయదు. రేపు కొత్త లైట్ వేసి పెట్టేసి చేద్దాం. సో గైస్ మీరు చూడొచ్చు నైట్ అయితే అయిపోయింది గ్యాస్ మొత్తం. సో లైట్ గిట్లా ఏం కనెక్షన్ లేదు కదా, సో అందుకనే మా అంటే నెక్స్ట్ డే కోసం అంటే రేపు పొద్దున మళ్ళీ వర్క్ స్టార్ట్ చేద్దాం. సో అప్పటిదాకా అయితే గైస్ నెక్స్ట్ డే కోసం వెయిట్ చేయండి. Welcome back to channel, అంటే welcome back to next day. ఎందుకంటే నిన్న నైట్ చేయనీకి నిన్న నైట్ అయిపోయింది మొత్తం పెయింటింగ్ ఇట్లా చేయనీకి. సో ఇవాళ వచ్చేసి బ్లాక్ కలర్ పెయింట్ ఇట్లా కొన్ని కలర్స్ పట్టుకొస్తున్నా బార్డర్ ఇట్లా ఫినిషింగ్ చేయనీకి. సో ఇవాళ అయితే కంప్లీట్ అయిపోతుంది గైస్. సో పోదాం గుడికి అయితే పోయి పెయింట్ చేద్దాం. సో గైస్ చూసుకోవచ్చు మీరు, ఇది గుడి మనది. సో పొద్దున వచ్చి కొంచెం పూజ చేసుకొని దీపం పెట్టుకొని అయితే పోయినా. సో గైస్ చూడొచ్చు పైన మొత్తం మా డాడీ నా పెయింట్ చేసేసిండు. ఇప్పుడు కొంచెం ఈ బార్డర్ ఇట్లా బార్డర్ కనిపిస్తుంది, అది ఒక బార్డర్ కూడా కొట్టేసుకొని ఇది మొత్తం కొంచెం క్లీన్ చేసుకొని పెయింట్ చేసుకుందాం బ్లాక్ కలర్ది. సో గైస్ చూడొచ్చు మొత్తం అరౌండ్ అయితే మొత్తం కొట్టేసిన నేను. ఇప్పుడు ఏంటంటే కొంచెం క్లీనింగ్ కూడా చేసేసిన, బ్లాక్ పెయింట్ వేసేసి కొట్టేసుకుందాం మనం. సో గైస్ చూసుకోవచ్చు బ్లాక్ కలర్ పెయింట్ తీసుకున్నా, దేవుడికైనా కొట్టేద్దాం. సో గైస్ కొంచెం గట్టిగా తీసుకున్నా, పెట్టేద్దాం పాడి.
గాయస్ ఇంకోటి వెనకాల కనిపిస్తుంది కదా, పెయింట్ అయితే మొత్తం కొట్టేసిన, బ్లాక్ కలర్లో జబర్దస్త్ కనిపిస్తుంది గాయస్. ఇంకేంటంటే ఒక బొట్టు ఒకటి పెట్టేది ఉన్నది. మార్కెట్లో మార్కెట్లో కళ్ళు దొరుకుతాయి గాయస్, అంటే శంకరుని శంకరునికి. సో ఆ కళ్ళు తెచ్చి అయినా పెడతా, లేదంటే నార్మల్గా ఇట్లా బొట్టు పెట్టేస్తా. ఇంకా కొంచెం ఎండినాక పెడతా గాయస్, ఇంకొక టూ అవర్స్ అయితే కావచ్చు నేను, ఇక ఎందుకంటే గట్టి లేయర్ పెట్టిన, థిక్ లేయర్ పెట్టిన. సో బయట కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అది కూడా కట్ అంటే అవి కూడా క్లీన్ చేసేసి పెయింట్ పెట్టిద్దాం. సో గైస్ ఆడ ఈడ చూపి అమ్మా ఆడ. సో గైస్ ఆడ వినాయకుడు ఉండే, అది వీడియో తీయలే, కలర్ అయితే కొట్టేసా దానికి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన సుబ్రహ్మణ్య స్వామి. సో ఈయన కూడా బ్లాక్ కలర్ కొట్టేయాలి. సో గైస్ కొంచెం బ్రేక్ తీసుకొని అంటే ఇంటికి పోయి కొంచెం అన్నం గిట్లా తినేసి రానికి నాకు లేట్ అయిపోయింది. సో ఏంటంటే గైస్ వెనకాల మీకు వినాయకుడు కనిపిస్తుంది కదా, వినాయకుడు ఇంకైతే కలరింగ్ మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఆ పట్టి కనిపిస్తుందిగా, అంటే కొంచెం ఇంకోండి ఈ పట్టి, ఆ పట్టి కొంచెం ఆరెంజ్ కలర్ కొట్టేద్దాం, ఇట్లా బార్డర్ ఫినిషింగ్ ఇద్దాం ఒకటి, అదొకటి కొడితే అయిపోతుంది. లోపల శివలింగం శివలింగానికి కూడా పెయింటింగ్ అయిపోయింది. సో అక్కడ వెనకాల మీకు హనుమంతుడు కనిపిస్తున్నాడుగా, సో హనుమంతుడు కూడా పెయింటింగ్ చేసేసిన నేను. ఇప్పుడు నెక్స్ట్ పెయింటింగ్ అయిపోయింది గాయస్, ఇక చూద్దాం ఎట్లుంటుందో. గేట్కి ఒకటి పెయింటింగ్ ఉన్నది చేసే చేస్తా గేట్కి ఎక్కువ, ఎందుకంటే నార్మల్ గేట్ ఓకే నార్మల్ బాగానే ఉంది గేటు.
గైస్ మీరు చూసుకోవచ్చు, చైన్ వస్తుంది అమ్మ, అదొక బార్డర్ కొట్టేస్తే అయిపోతుంది గైస్, మొత్తం పెయింటింగ్ వర్క్ అనేది మొత్తం అయిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే నేను అవి పెడదాం అనుకున్నా గైస్, దాన్ని ఏమంటాం మనం, మీకు చెప్పినా కదా కండ్లు పెడతాను కదా. సో ఆ కండ్లు ఇప్పుడు ఏంటంటే గైస్ అవి దొరికేటట్టు లేవు ఊరుగా. సో కండ్లు దొరికేటట్టు లేవు అంట, మా డాడీ అడిగితే దొరకవురా ఇడా అన్నాడు. సో చూద్దాం, నేను ఒకవేళ హైదరాబాద్కి వచ్చిన హైదరాబాద్కి పోతే అంటే మన పని నుండి హైదరాబాద్కి వస్తే ఆడికి వెళ్ళి పట్టుకొస్తా, లేదంటే మూడు నామాల్లో వైట్ పెయింట్తోనే పెట్టిద్దాం. ఇక ఏం చేస్తాం గాయస్, దొరకకపోతే ఇక అదే చేయాలి. సో ఇంకోటి ఏంటంటే అది అయిపోతే ఇక వీడియోనే అది అయిపోతే ఇక కొంచెం టెంపుల్ మంచిగా అనిపిస్తుంది గాయస్. సో గాయస్ ఇది ఒక్కటి ఈ ఈ ఒక కొన ఉంది గాయస్, ఈ ఈ కొన అయిపోతే ఇక మొత్తం పట్టి మొత్తం అయిపోతుంది అన్నట్టు, అంటే బార్డర్ పట్టి మొత్తం అయిపో అయిపోతుంది అన్నట్టు. సో ఈడ ఈడ మొత్తం చెత్తలు ఉండే గాయస్, మొత్తం చెట్లు ఉండే, నిల నిలబడికి రా నిలబడికి జాగా లేకుండే అసలు. సో నిన్న అంకుల్ వాళ్ళు ఇట్లా కలిపేసి, అంటే అంకుల్ ప్రీతి కలిసి నిన్న తీసి పడేసింది మొత్తం వాళ్ళు. సో ఇవన్నీ తీసేసిన చెత్త గాయస్ ఇది మొత్తం మీరు చూసుకోవచ్చు ఈడ. సో మీకు హనుమంతుడు అయితే హనుమంతుడు చూపిస్తాను గైస్ నేను. సో ఇది వినాయకుడు నేనే నా చేతితో నా చేతితో పెయింట్ చేసిన గైస్ నేను, ఎట్లుందో కమెంట్లో పెట్టండి. సో ఇది ఎట్లుండే మీరు పాత వీడియోలో చూసుకోవచ్చు గైస్. ఇది వినాయకుడు ఎట్లుండే అంటే అసలు మొత్తం ఉత్తి బండరవుతుండే, ఓన్లీ ఏం లేకుండే, మొత్తం కలర్ ఇట్లా ఇట్లా పోయి మొత్తం ఉండే. సో నేను ఏం చేసిన అంటే ఇక దేవుడు దేవుడే గైస్. సో ఇక ఫస్ట్ బ్లాక్ పెయింట్ వేసేసిన కోట్ దాని మీద, అంటే కొంచెం క్లీన్ చేసి బ్లాక్ పెయింట్ వేసేసిన, వేసేసి ఆ ధోతి దగ్గర ఏమో ఆరెంజ్ కలర్ కట్టేసిన. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన చేతులు ఇట్లా ఇవన్నీ గోల్డెన్ కలర్ పెట్టేసిన, కళ్ళు లేకుండే. సో కళ్ళు ఇట్లా పెట్టేసిన, ఏదో అట్లా డ్రా చేసిన గైస్ కళ్ళు నాకు, అంటే అది బండర్ అవుతుంది మొత్తం ఇది, దాని ఏమంటాం గ్రెనైట్, దాని మీద అండులేషన్ ఉంటాయి కదా మొత్తం, దాని మీద డ్రాయింగ్ అయితే చేయలేము మనము. సో అందుకని పెట్టేసి, అందుకని అట్లా కొంచెం కింద మీద వచ్చినాయి కళ్ళు, కాకపోతే బాగానే ఉంది గైస్. సో ఇంకోటి ఏంటంటే ఇది మన దేవుని పాదాలు గైస్, దీనికి మొత్తం ఆరెంజ్ కలర్ చేసిన, అంటే బ్లాక్ ఉండే, ఇక ఆరెంజ్ కలర్ చేస్తే కొంచెం వైబ్ వేరు ఉంటుందని చెప్పేసి ఆరెంజ్ కలర్ అయితే పెట్టేసిన గైస్ నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది మన శంకరుడు గైస్, ఇది క్లాత్ నేనే పెట్టినా. ఇంకోటి గైస్ శంకరునికి కంప్లీట్ కలర్ చేస్తే ఇంత మంచిగా అనిపిస్తుందో. సో ఒక త్రిశూలం ఒకటి ఉన్నది, ఆ త్రిశూలం కలర్ చేసేసి రేపు పెడతా. ఇక బ్లాక్ త్రిశూలం కలర్ చేసి రేపు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఈ పౌండ్ ఒకటి ఉన్నది గైస్, ఈ పౌండ్ ఒకటి క్లీన్ చేసేస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనది హనుమంతుని దగ్గర మీరు చూసుకోవచ్చు ఈడ కదా.
సో గైస్ ఇలా గద మీరు చూసుకోవచ్చు ఎట్లుందంటే, నేనే గోల్డ్ కలర్ వేసిన గైస్, ఇది మొత్తం బ్లాక్ ఉండే. సో ఏం చేసిన, హనుమంతుడు ఏడా కేసరి కలర్ ఉంటుంది కదా గైస్, సో అట్లా అని చెప్పేసి నేను ఏం చేసిన ఆరెంజ్ కలర్ మొత్తం కొట్టేసిన. కింద మొత్తం వచ్చేసి మన గుడికి వచ్చిన కలర్ కట్టి అంటే టెంపుల్కి వచ్చిన బాదం కలర్ కొట్టేసిన దీనికి. సో కొంచెం షైనీ ఉంటుందని చెప్పేసి గోల్డెన్ కలర్ గదకు, కిరీటానికి, చేతికి, ఆ కొండకు, కాళ్ళకు పెట్టేసిన నేను. సో కాళ్ళకు పెట్టేసిన నేను. సో ఇంకోటి ఏంటంటే వీడు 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 చాలా హుషారు గైస్ వీడు. ఆయనకి రారా అంటే ఇంకో అదే ఆయన ఇల్లు, ఆయనకి రారా పని చేసుకుందాం అంటే వాడు రాడు దరిద్రుడు. ఏం చేస్తాం గైస్ అలా. సో ఇది పౌండ్, ఇది ఈ చెత్త రేపు దిప్పించేస్తే అయిపోతుంది గైస్. ఇంకోండి గైస్ టెంపుల్ ఇది. సో ఈ సరౌండింగ్స్, టెంపుల్ సరౌండింగ్స్ ఇవి ఇట్లా అంటే పబ్లిక్ వస్తే కూర్చోనికి. సో ఇంకోటి వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి, ఇది పెయింట్ చేసేసిన అయిపోయింది. ఈ శివలింగం ఒకటి అది పెయింట్ చేసేసిన అయిపోయింది. సో సో గైస్ మీకు టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే చూపించలేగా నేను. సో టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చినాం గైస్ మనం. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ గైస్, మీరు వెనకాల చూసుకోవచ్చు. టెంపుల్ వెనకాల నుంచి మొత్తం అటు దిక్కు మొత్తం చెట్లు ఉండే గైస్. మొత్తం ఈ సరౌండింగ్స్ మొత్తం చెట్లు ఉండే, సారీ ఈ సరౌండింగ్స్ మొత్తం చెట్లు ఉండే. సో నిన్న చెట్లు మొత్తం కొట్టేసిన అంకు అంకుల్ అంకుల్తో కలిసి మా చెల్లెను ఇద్దరు కొట్లు చెట్లు కొట్టేసిండ్రు. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ గైస్ ఇది చూసుకోవచ్చు, మొత్తం చెత్త చెదరం ఉండే మొత్తం. సో ఇది నీట్ అండ్ క్లీన్ అయితే చేసేసినాం చేసేసినాం గైస్. ఎందుకంటే ఇక ప్రదక్షిణలు వేస్తారు కదా, సో అలా కూడా కొంచెం ప్రదక్షిణ చేసుకొని కొంచెం ఫ్రీ ఉండాలని చెప్పేసి మొత్తం క్లియర్ కట్ అయితే కట్ చేసి పడేసిండ్రు. ఇంకోటి ఏంటంటే గైస్ ఇది టెంపుల్ గైస్, లోపలికి అయితే చూపించాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను పెయింటింగ్ చేసే వీడియోలు మీకు పెట్టేసిన కదా, లోపలైతే మీరు చూసి ఉంటారు, ఆల్రెడీ చూసిండ్రు. సో ఇంకోటి ఇంకోటి ఏంటంటే శివలింగం కూడా చూపించిన మీకు, అంతా అయిపోయింది. ఇప్పుడైతే నార్మల్ నార్మల్ అయితే చేసేసినాము, అంటే నార్మల్గా అయితే పెయింట్ చేసేసిన. సో ఒక విభూతి ఒకటి నామం పెట్టేద్దాం, అదే సెట్ అయిపోతుంది. సో గైస్ ఇవాళ వ్లాగ్ అయితే ఈడి వరకే గైస్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్, ఐదర్ నెక్స్ట్ కంటెంట్తో కలుద్దాం మళ్ళీ. So until then love you, take care, bye.